Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనాన్ని చూసుకుందాం. అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు ప్రార్థనను ఆలకించే దేవుడు, రక్షణను అనుగ్రహించే దేవుడు. ఎవరో ప్రార్థన చేసినారు, అందుకనే మనం రక్షింపబడ్డాం. ఆయన అనుకూల సమయంలో మన మొర విన్నాడు. రక్షణ లేని సమయంలో ఆయన మనకు రక్షణను అనుగ్రహించినాడు. మరి నీవు ఎవరికైతే కోసమైతే ప్రార్థన చేస్తా ఉన్నావో వారికి దేవుడు రక్షణను అనుగ్రహిస్తాడు. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఇంకా రక్షింపబడలేదేమో, యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించలేదేమో, నీవు ప్రభుని నీవు హృదయంలో చేర్చుకోలేదేమో. అయితే ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. నేడే, ఈరోజే, ఇప్పుడే నీవు ప్రభువును అంగీకరించినట్లయితే, యేసయ్యా నీవు నా హృదయంలో ఉండు తండ్రి అని నువ్వు అడిగినట్లయితే ప్రభు నిన్ను దర్శిస్తాడు, నీలో ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. అనుకూల సమయంలో ఆయన మన ప్రార్థనను వినే దేవుడు, రక్షణ దినంలో రక్షణను అనుగ్రహించే దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది అందుకనే, మనుషులందరినీ రక్షించడానికే ప్రభు వచ్చినాడు. ఏ ఒక్కరు నశించుట ప్రభు చిత్తము కాదు. హల్లెలూయా. ఏ ఒక్కరు నశించిపోవడము ప్రభు యొక్క చిత్తం కాదు. అందుకనే యేసు ప్రభువారు మానవునిగా ఈ లోకంలో జన్మించి, మనుషుల రీతిగా ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవించి, మనిషి కోసం తన ప్రాణాన్నే సిలువలో పెట్టినాడు. మనిషి పాపములన్నీ క్షమించి వేసినాడు. మనకు నీతిని అనుగ్రహించినాడు. ఎంతమంది అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ప్రభువా నీవు మాకు కావాలి తండ్రి అని ఆయనను అంగీకరిస్తున్నారు, వారి పాపములన్నీ క్షమించి వారిని నీతిమంతులుగా చేయుటకు దేవుడు సమర్థుడు. ఆయన నిన్ను పరిశుద్ధుడిగా చేయుటకు సమర్థుడు. ఆయన నిన్ను మార్చి నీతిమంతులుగా చేసి నిత్య జీవమునకు తీసుకొని వెళ్ళగలడు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు మరి రక్షింపబడ్డావా? దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నావా? కొంతమంది రక్షింపబడ్డాము అని అంటారు, కానీ ప్రార్థన జీవితం ఉండదు. ప్రార్థన జీవితం నీకు లేకపోతే కొంతకాలానికి నువ్వు పడిపోతావు. ప్రార్థన శ్వాస వంటిది, ప్రార్థన ఒక ఊపిరి లాంటిది, ప్రార్థన ఒక జీవిత యొక్క ప్రణాళికలో ఒక భాగము. మన జీవితము ప్రార్థన ద్వారా ముందుకు సాగుతుంది. ప్రార్థన అనుదినము అభ్యాసము చేయవలసిన ఒక పని.
ప్రార్థన ద్వారా మనం దేవునితో సహవాసం కలిగి ఉంటాము. ప్రార్థన చేయడం ద్వారా రక్షణను కూడా పొందుకుంటాం. హల్లెలూయా. ఎవరు ప్రార్థన చేస్తారో ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు రక్షింపబడును అని లేఖనాలు చెప్తా ఉన్నాను. నీవు ప్రార్థన చేస్తున్నావా? నీవు రక్షింపబడతావు. నీవు ప్రార్థన చేస్తున్నావా? ఆ రక్షణలో కొనసాగుతూ ఉంటావు. నీవు ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నావు వాళ్ళు కూడా రక్షణలోనికి వస్తారు. హల్లెలూయా. అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను రక్షించుకుంటుని. హల్లెలూయా. దేవుడు రక్షిస్తాడు. నశించిపోయిన దాన్ని వెతికి రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చినాడు. మనిషి పాపంలో శాపంలో ఉండి నశించడము, ఏ ఒక్కరు కూడా నశించడము పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు. హల్లెలూయా. అందరూ అంతటా మారు మనసు పొందాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి ఈరోజు ఈ వాక్యాన్ని ఎక్కడి నుంచి నువ్వు వింటున్నావో, ఏ ప్రాంతం నుంచి వింటున్నావో, రక్షింపబడ్డావా? మారు మనసు పొందినావా? నీ పాపం నిమిత్తమై పశ్చాత్తాపడినావా? మరి యేసుక్రీస్తు నామంలో, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం తీసుకున్నావా? దేవునికి సాక్షిగా జీవిస్తున్నావా? రక్షింపబడిన నీవు ప్రార్థనా పరునిగా ఉన్నావా అని మనల్ని మనమే పరీక్షించుకొని ప్రభు మార్గంలో నడుచుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉన్నది. హల్లెలూయా. మరి లోకంలో ఎన్నో శ్రమలున్నాయండి, కష్టాలున్నాయండి, బాధలున్నాయండి. వాటన్నిటి నుంచి కూడా దేవుడు నిన్ను రక్షిస్తాడు. నీవు ప్రార్థన చేసినట్లయితే, ఆ విషయమై ప్రభు దగ్గర మొరపెట్టినట్లయితే ఏమంటే దేవుడు నిన్ను రక్షిస్తాడు. కానీ ఇక్కడ అపొస్తలుడైన పౌలు ఈ కొరింథీయులకి పత్రికను రాస్తూ ఎంతో వేదనతో, బాధతో, అయ్యా నేను ఎన్నో విషయాలు మీకు బోధిస్తున్నాను కానీ మీరు తప్పిపోతున్నారు, నా బిడ్డలారా మీరు తప్పిపోతున్నారని ఎంతో వేదనతో రాస్తున్నాడండి కదండి. మరి ఆ వేదనను బట్టి అక్కడ పశ్చాత్తాపం కూడా కలిగింది. మీలో పాపం ఉంది, ఒక వ్యక్తి చాలా చెడ్డ పాపం చేసినాడు అని పౌలు ఎత్తి చూపించినప్పుడు కొరింథీ వాళ్ళు పశ్చాత్తాపడ్డారు. సంఘంగా వాళ్ళు కూడుకున్నారు. సంఘంగా వాళ్ళు పశ్చాత్తాపడి ప్రభు మార్గంలో మళ్ళీ నడవడానికి ఇష్టపడ్డారు కదండి. కొరింథీయుల వలె మనం కూడా పశ్చాత్తాపం పొందాలి. ఏ విషయంలో తప్పిపోయినామో ఆ విషయంలో పశ్చాత్తాపడి మళ్ళీ తిరిగి కట్టబడాలి. మన ఆత్మీయ నాయకులను మనం గౌరవించాలి. ప్రభు మార్గంలో నడుచుకోవాలి. దేవుడు అదే మన యొద్ద నుంచి కోరుతా ఉన్నాడు. మనం రక్షింపబడాలి, ఇతరులను కూడా మనం రక్షించే వ్యక్తులుగా ఉండాలి. హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు రక్షించండి. వారు ప్రార్థన చేస్తుండగానే ప్రభువా నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా వారిని తాకండి, రక్షించండి. ఏ ఒక్కరూ నశించుట నీ చిత్తం కాదు. నీ మార్గమందు సత్యమందు నడిపించండి. మంచి భవిష్యత్తును వారికి అనుగ్రహించండి.
వారి ప్రార్థనలన్నిటికీ జవాబులు ఇవ్వండి. వారి ఆత్మను రక్షించండి. నిత్య జీవం వైపుగా వారిని నడిపించండి. వీరి ద్వారా అనేకులు రక్షణలోనికి వచ్చే విధంగా సహాయం చేయండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ముట్టి స్వస్థపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు మాకు ఫోన్ చేయండి. మా ఫోన్ నంబర్ 8801823777. ప్రతిరోజు జరుగుతున్న ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్, ప్రార్థన సహవాసంలో కూడా మీరు జాయిన్ అవ్వండి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు మరియు రాత్రి 9 గంటలకు వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. మీరు కూడా జాయిన్ అవ్వండి. మరి మీరు మా కోసం ప్రార్థన చేయండి, మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.